నమస్తే. వైదిక సంధ్యావందనంలోని ఉపస్థాన మంత్రంలోని నాలుగో మంత్రం ఇదేంటంటే, మనము వంద సంవత్సరాలు జీవించడం కోసం ప్రార్థన, వంద సంవత్సరాల కంటే అధికంగా ఆధీనులమై జీవించడం కోసం ప్రార్థన. ఇది యజుర్వేదంలోని ముప్పై ఆరవ అధ్యాయంలోని ఇరవై నాలుగవ మంత్రం. ఏంటంటే, ఓం తచ్చక్షురుదేవహితం పురస్తాచుక్రముచ్చరత్ పశ్యేమా శరదశతం జీవేమా శరదశతగుం శృణయామా శరదశతం ప్రబ్రవామా శరదశతం అదీనాహ స్యామ శరదశతం భూయచ్చ శరదః శతాత్. ఈ యజుర్వేద మంత్రం ఏం చెబుతుందంటే, మనం ఈశ్వరుని ఏం ప్రార్థించాలి? ఈశ్వరుడు మనం ఎప్పుడైతే తచ్చక్షురు దేవహితం, అతడు దేవుడు మనల్ని ఎప్పుడు గమనిస్తున్నాడు, మనం ఏం చేస్తున్నామో ఎప్పుడూ తెలుసుకుంటుంటాడు. అతడు జ్ఞానస్వరూపుడు. అతడు దివ్యమైన వ్యక్తులకు, విద్వాంసులకు, ధార్మికులకు శుక్రముచ్చరత్, శుక్రం అంటే అత్యధిక బలాన్ని ఇస్తాడు. అంటే ఎవరైతే ఈశ్వరుడి ఆజ్ఞకు అనుకూలంగా ఉంటారో, విద్వాంసులై ధార్మికులై సమాజాన్ని, ఈ పరిసరాలను రక్షిస్తారో, వీటికి సహాయం చేస్తారో వాళ్ళకి ఈశ్వరుడు అద్భుతమైన శక్తినిస్తాడు. ఓం చిత్రం దేవానము ఓం తచ్చక్షురు దేవహితం పురస్తాచుక్రముచ్చరత్, అద్భుతమైన బలాన్ని ఇస్తాడు. ఆ బలం ద్వారా మనము పశ్యేమ శరదశతం, వంద సంవత్సరాలు చూడాలి. వంద సంవత్సరాలు చూడడం అంటే ఏదో చూడడం కాదు, మంచినే చూడాలి. ఈ సమస్త జగత్తు లోపల ఉన్న ఆ పరమేశ్వరుని చూడాలి, ధర్మాన్నే చూడాలి, ధర్మాన్నే ఇష్టంగా చూడాలి, అధర్మాన్ని ఇష్టపడకూడదు. అంటే దేనినైతే చూడాలో, ఏది హితమో అదే చూడాలి, ఏది అహితమో అది చూడకూడదు. వంద సంవత్సరాలు నేను మంచినే చూస్తుందిగాక, వంద సంవత్సరాలు ఈ కళ్ళు దృఢంగా బలంగా శుద్ధిగా ఉండి మంచినే చూస్తుండాలి, ఆ పరమేశ్వరుని ఎప్పుడు గమనిస్తుండాలి. పశ్యేమా శరదశతం జీవేమా శరదశతకం, వంద సంవత్సరాలు జీవించాలి.
అంటే వంద సంవత్సరాలు మనము శ్వాస ప్రశ్వాసలు జరపగలగాలి. వంద సంవత్సరాలు మన పంచ ప్రాణాలు బలంగా ఉండాలి. శరీరం లోపల జీవక్రియలు జరుపుతూ ఉండాలి. ఆ శరీరంలో జరిగే జీవక్రియల ద్వారా మనము అనేక ఉత్తమోత్తమ కార్యాలు చేస్తుండాలి. ఈ సమాజానికి, ఈ ప్రకృతికి లాభం చేస్తూ ఉండాలి. ఎలాంటి హాని చేయకూడదు. అలాంటి జీవనం వంద సంవత్సరాలు మనం జీవించాలి. జీవేమా శరదశతకం, శృణయామా శరదశతం. వంద సంవత్సరాలు వినాలి అంటే వంద సంవత్సరాలు ఈ చెవులు దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి, శుద్ధిగా ఉండాలి, మంచినే వినాలి, ఆ ఈశ్వరుని యొక్క వాక్కునే వినాలి, ఆ ఈశ్వరుడి యొక్క వాణి అయిన వేదాన్నే వింటూ ఉండాలి, పవిత్రతనే వినాలి, మంచినే వినాలి, ఆ పరమేశ్వరుడి యొక్క జ్ఞానాన్ని, శబ్దాన్నే వినాలి మనం. శృణయామా శరదశతం, ప్రబ్రవామా శరదశతం. వంద సంవత్సరాలు మాట్లాడాలి. మన నోరు వంద సంవత్సరాల వరకు దృఢంగా, బలంగా, శుద్ధిగా ఉండాలి. మంచి మాటలే మాట్లాడాలి, సత్యమే మాట్లాడాలి, ధర్మమే మాట్లాడాలి, మేలు చేసే మాటలే మాట్లాడాలి, ఇతరులను సంతోషపెట్టే మాటలే మాట్లాడాలి. మన మాట ఆలోచన కావాలి, వేద మంత్రం కావాలి, ప్రపంచానికి మంచి సుఖాన్ని, శాంతిని ఇవ్వాలి. అలా ఉండాలి మనం. మన మాట ద్వారా ఈ జగత్తు, ఈ భూమండలము స్వర్గతుల్యం కావాలి. ఎందుకంటే వాక్కు గొప్పది అన్నింటికంటే. ఆ వాక్కు ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. మన వాక్కు మంచిదైతే ఈ ప్రపంచానికి స్వర్గం లభిస్తుంది. మన వాక్కు చెడ్డదైతే ఈ ప్రపంచానికి నరకం లభిస్తుంది. అంటే వాక్కు మనకు మాత్రమే కాదు, ఈ సమస్త జగత్తును కూడా మేలు చేయగలదు. కనుక ఈ సమస్త ప్రపంచానికి మేలు చేసే ఈ వాక్కు శుద్ధిగా ఉండాలి, బలంగా ఉండాలి. నా వాక్కు లోపల వృద్ధి ఉండాలి, శుద్ధి ఉండాలి, బలము ఉండాలి, పవిత్రత ఉండాలి, నా మాటకు ఉపయోగం ఉండాలి. చాలా అత్యుత్తమ ఉపయోగం జరగాలి ఈ మాట ద్వారా. ఈ మాటను విని ఈ ప్రపంచము సన్మార్గంలో నడవగలగాలి. ఈ మాట ద్వారా ఈ ప్రపంచము న్యాయ మార్గంలో నడగ నడవగలగాలి. ఈ మాట ద్వారా ప్రపంచము ధర్మ మార్గంలో నడవగలగాలి. ఈ మాట సత్యపూరితమై సమస్త జనాన్ని సత్యవంతులను చేయగలగాలి. ఈ మాట ద్వారా సమస్త వేద జ్ఞానాన్ని అందించగలగాలి. ఇలా వంద సంవత్సరాలు నేను మాట్లాడుతూనే ఉండాలి, మంచి మాటలు మాట్లాడుతూనే ఉండాలి, ఆ ఈశ్వరుని గురించి మాట్లాడుతూనే ఉండాలి. అంటే వంద సంవత్సరాలు ఆ దేవుడి గురించి, ఆ దేవుడి యొక్క ఆజ్ఞ అయిన ధర్మం గురించి, వేదం గురించి చెబుతుండాలి.
అలా అంటే మనము జీవించడం ఎందుకు? సాధించడం కోసం. అంటే సాధించాలంటే జీవించాలి. సాధించడం ప్రధానం, జీవించడము గౌణం. అంటే మనం జీవిస్తే సాధిస్తాము, సాధించడం కోసము జీవించాలి. తచ్చక్షురు దేవహితం పురస్తాచుక్రముచ్చరత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతకం శృణుయామ శరదశతం ప్రబ్రవామ శరదశతం అధీనాహ స్యామ శరదశతం. ఆధీనంలో జీవించాలి అంటే పరాధీనంలో జీవించొద్దు. వంద సంవత్సరాలు కూడా ఎవరి సహాయం లేకుండా, ఏ విషయం లోపల కూడా ఎవరి సహాయం తీసుకోకుండా మనము ఒంటరిగానే ఈ ప్రపంచ కళ్యాణం చేయగలగాలి. అంటే మన జీవన క్రియలు చేసుకోవడమే కాదు, సమస్త ప్రపంచ క్రియలు కూడా చేయగలగాలి ఎవరి సహాయం లేకుండా. అది నాహస్యామ శరదశతం. వంద సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా, ఒక్క క్షణం కూడా ఎవరి సహాయం తీసుకోవద్దు. స్వాధీనులమై జీవించాలి. స్వాధీనులమై అత్యుత్తమ కర్మలు చేయాలి. ఈ ప్రపంచానికి మేలు చేయాలి. ఈ ప్రపంచము మనకు సహాయం చేయకపోయినా, ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు సహాయం చేయకపోయినా ఒంటరిగా అయినా ఈ ప్రపంచాన్ని మనం బాగు చేయగలగాలి. కృణ్వంతో విశ్వమార్యం, ఈ సమస్త జగత్తును శ్రేష్ఠులుగా మార్చగలగాలి. ఈ సమస్త ప్రపంచాన్ని ఆర్యులుగా, ధర్మాత్ములుగా, సత్యవంతులుగా మార్చగలగాలి. వేద అనుయాయులను చేయగలగాలి. సింగిల్గా, ఒంటరిగా, ఎవరి సహాయం లేకుండా ఈ సమస్త జగత్తును మార్చగలగాలి. ఈ సమస్త ప్రపంచాన్ని సుఖశాంతులతో నింపగలగాలి. ఒంటరిగానైనా, ఎవరి సహాయం లేకపోయినా మనము ఈ సమస్త జగత్తును మార్చాలి. మన జీవక్రియలు చేసుకుంటూ మనం ఎందుకోసమైతే మానవ జన్మలోకి వచ్చామో ఆత్మను పరమాత్మను దర్శించుకునే పనిని కూడా పూర్తి చేసుకోవాలి. ఆధీనులమై వీలైతే ఇతరులకు సహాయం చేస్తూ, ఇతరుల సహాయం మనం తీసుకోకుండా మనము భోగాన్ని అపవర్గాన్ని సాధించాలి. వీలైనంత వరకు ఈ ప్రపంచంలోని అందరికీ కూడా భోగాన్ని అపవర్గాన్ని అందించగలగాలి ఒంటరిగా, ఎవరి సహాయం లేకుండా. అలాంటి జీవితాన్ని ఇమ్మని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అది నాహ శ్యామ శరదశతం భూయచ్చా శరదశత. వంద సంవత్సరాలే కాదు, వంద సంవత్సరాల కంటే అధికంగా, అంటే రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు కూడా జీవించగలగాలి. ఎలా? ఆధీనులమై.
అంటే ఏ విషయంలో కూడా ఎవరి ఆధారం లేకుండా, ఎవరి సహాయం లేకుండా మనము జీవించి నాలుగు వందల సంవత్సరాలు మనను మనం తెలుసుకొని, ఈశ్వరుని తెలుసుకొని ఈ సమస్త ప్రపంచానికి ఆత్మను, పరమాత్మను దర్శింపజేయాలి. అలాంటి జీవితాన్ని మని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. ఓం తచ్చక్షురు దేవహితం పురస్తాచుక్రమచ్చరత్ పశ్యేమా శరదశతం జీవేమా శరదశతకం శృణయామా శరదశతం ప్రబ్రవామా శరదశతం అదీనాహ శ్యామ శరదశతం భూయచ్చ శరదశతాత్ అని ఈశ్వరుని ప్రతి నిత్యము రెండు సంధ్యాక సంధ్యా సమయం లోపల మనకు ఉదయం సంధ్యా సమయం, సాయంత్రం సంధ్యా సమయం లోపల ఈ వైదిక సంధ్యావందనం చేయాలి. ఈ వైదిక సంధ్యావందనం లోపల ఈ మంత్రాన్ని మనము, ఈ యజుర్వేదంలోని ఈ మంత్రాన్ని జపించాలి. జపించి దీనికి తగ్గట్టుగా మనం ప్రయత్నం చేయాలి. ఇది ముప్పై ఆరవ అధ్యాయంలోని ఇరవై నాలుగవ మంత్రం యజుర్వేదంలోది. అంటే ఈశ్వరుని యొక్క వాణి ఎలా ఉంటుందంటే మనను శక్తి పరులుగా చేసే విధంగా ఉంటుంది, బలహీనులుగా చేసే విధంగా ఉండదు, ఉత్సాహపరిచే విధంగా ఉంటుంది. ఈశ్వరుని ప్రార్థన మనకు సహాయాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది, మన లోపల అహంకారాన్ని తగ్గిస్తుంది, మన లోపల సంకల్పాన్ని నెలకొల్పుతుంది, పురుషార్థాన్ని ప్రేరేపిస్తుంది. కనుక మనము ప్రతి సంధ్యా సమయం లోపల ఆ ఈశ్వరుని విధంగా ప్రార్థించాలి. నమస్తే.